రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారం కోసం కరెంటోళ్ల జనబాట కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా వింజమూరు మండలంలోని గుండెమడకల గ్రామంలో కరెంటోళ్ల జనబాట కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఎలక్ట్రికల్ ఏఈ నాగూర్వల్లి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు గుండెమడకల గ్రామంలో కార్యక్రమాన్ని నిర్వహించామని, వారంలో 2 రోజులు కరెంటోళ్లు జనబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, విద్యుత్ సరఫరాకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా విద్యుత్ అధికారులకు తెలియజేస్తే యాప్లో నమోదు చేసి పరిష్కారం చేస్తామని తెలియజేశారు. విద్యుత్ సబ్స్టేషన్ నుండి విద్యుత్ సమస్య ఉన్న గ్రామం వరకు విద్యుత్ స్తంభాల దగ్గర చెట్లను తొలగించడం, ఎల్టీ లైన్స్ మార్చడం వంటి సమస్యను పరిష్కరించడం జరుగుతుందన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం కరెంటోళ్ల జనబాట అనే కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టారు.
వీళ్ళు కలిపి పెడతారా? అక్కడ పెడితే నేను డైలీ
ప్రతి వారంలో 2 రోజులు, అంటే మంగళవారం, శుక్రవారం, ఈ 2 రోజుల్లో
ఎగ్జామ్ కావేలో వెళ్ళి పెట్టినట్టు అప్పుడు వెళ్ళి పెట్టాను.
ఈ కార్యక్రమం జరుగుతుంది. వారంలో రెండు సార్లు.
పోయినసారి పెట్టాలని బయటికి ఉదయాన్నే బయలుదేరి
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటగా దూరంగా ఉన్న గ్రామాలు, అంటే మన మండలానికి దూరం ఉన్న గ్రామాల్లో ఏమన్నా డ్యామేజ్డ్ పోల్స్ కానీ, లూజ్ లైన్స్ కానీ, ఏమన్నా చెట్లు తగులుతున్నా, క్రేపర్స్ పెరిగి పైదాకెళ్ళి అంటే విద్యుత్కు అంతరాయం ఏర్పడుతున్నా, ఇట్లాంటి సమస్యల్ని త్వరితగతిన రెక్టిఫికేషన్ చేసేదానికోసం ఈ కార్యక్రమం రూపొందించారు.
ఆ లైట్ ఫోన్ చేశాను, బయట బయట అని చెప్పాను. సార్ రన్నింగ్లో అయిపోయింది, ఒకసారి బాగా చేయలేదు కదా, బయట బయట అప్పటి నుంచి బయట.
ఈ కార్యక్రమం ఎలా పనిచేస్తుందంటే, దీనికి ఒక యాప్ ఒకటి డిజైన్ చేశారు కార్పొరేట్ ఆఫీస్ వాళ్ళు.
96
కరెంటోళ్ళ జనబాట అనే యాప్, అంటే మా ఎంప్లాయీస్ డిపార్ట్మెంట్ లాగిన్లో కరెంటోళ్ళ జనబాట అనే ఒక యాప్ ఉంటుంది.
18 57 77
దాంట్లో ఇది ఎలా పనిచేస్తుందంటే, ప్రతి జిల్లాకు ఒక నోడల్ ఆఫీసర్ని నియమిస్తారు. ఆ నోడల్ ఆఫీసరు ఒక్కొక్క మండలానికి ఏ ఏ గ్రామం అలాట్ చేయాలనేది ఆ నోడల్ ఆఫీసర్ నిర్ణయిస్తారు.
21.
ఆ నోడల్ ఆఫీసర్ ఏం చేస్తారంటే, ఏ ఏ మండలానికి ఏ విలేజ్ ఇద్దాం ఈ వారంలో ఈ మంగళవారం లేదా శుక్రవారం వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు నిర్ణయించిన తర్వాత మా లాగిన్లోకి వస్తుంది. ఆ విలేజ్ ఏఈ లాగిన్కి వస్తుంది. ఆ ఏఈ లాగిన్లో మేము ఏం చేస్తామంటే స్టాఫ్కి అలాట్ చేస్తాం. అందరు స్టాఫ్కి ఒక్కొక్క లాగిన్ ఉంటుంది. ఎల్ఐకి ఒక లాగిన్ ఉంటుంది, లైన్ మ్యాన్కి ఒక లాగిన్ ఉంటుంది, ఏఎల్ఎంకి లాగిన్ ఉంటుంది, జేఎల్ఎంకి లాగిన్ ఉంటుంది, అందరికి లాగిన్స్ ఉంటాయి. నేనేం చేస్తానంటే ఏ స్టాఫ్ని అలాట్ చేయాలనేది నేను నిర్ణయించి దాంట్లో సెలెక్ట్ చేసుకొని నోడల్ ఆఫీసరు నిర్ణయించిన గ్రామం సంబంధించిన ఫీడరు, ఆ డిటిఆర్స్ అంటే ట్రాన్స్ఫార్మర్స్, తర్వాత ఎల్టీ లైన్స్ అవన్నీ నేను సెలెక్ట్ చేసి సంబంధిత లైన్ మ్యాన్లకి నేను పంపించడం జరుగుతుంది త్రూ యాప్ ద్వారా.
వాళ్ళు ఏం చేస్తారంటే, నేను ఎప్పుడైతే వాళ్ళకి వర్క్ అలాట్ చేస్తానో వాళ్ళ లాగిన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు చూసుకొని వాళ్ళు మన సబ్స్టేషన్ కాడి నుంచి 11 kV feeder అయితే 11 kV substation కాడి నుంచి చివరి దాకా వెళ్తారు. ప్రతి పోలు చూస్తారు. ఎక్కడైతే డ్యామేజ్డ్ పోల్ ఉంది, ఎక్కడైతే చెట్లు తాగుతున్నాయి, ఎక్కడైతే క్రేపర్స్ పెరిగిపోయి ఉన్నాయి, వీటన్నిటి మీద చూసుకొని అవి ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మేము దాన్ని మళ్ళీ రెక్టిఫికేషన్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. ఆ విధంగా ఒక్కొక్క గ్రామం సెలెక్ట్ చేసుకొని ఒక్కొక్క వారంలో కంప్లీట్గా మొత్తం ఏ ఇబ్బందులు లేకుండా, కరెంటుకు సంబంధించిన సమస్యలు ఏది కూడా లేకుండా చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.